Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి భర్త చనిపోయాడని బ్రతికుండగానే సజీవ దహనమయ్యి అమ్మవారిగా రూపాంతరించినటువంటి పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అమ్మవారి యొక్క దేవస్థానాన్ని. ఈ టెంపుల్ కి సత్తెనపల్లి నుండి సత్తెమ్మ తల్లి టెంపుల్ కి వెళ్లే రోడ్డులో తాడువాయి గ్రామం వస్తుంది. ఇక్కడ మనకి పుష్కర ఘాట్ 1 కిలోమీటర్ అని బోర్డు ఉంటుంది. 1 కిలోమీటర్ లోపలికి వెళ్తే మనకి కృష్ణా నది వస్తుంది. ఈ నది నుండి దాటి మనం అవతల ఒడ్డుకి వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ మనం అవతల ఒడ్డుకి వెళ్ళటానికి లాంచీ ఉంటుంది. ఈ లాంచీకి మనిషికి 50 రూపీస్ తీసుకుంటారు. మనకున్నటువంటి టూ వీలర్ ని కూడా అందులో ఎక్కించుకుంటారు. ఓన్లీ టూ వీలర్ మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఒకవేళ ఆటో పెట్టుకుని పెద్ద వెహికల్స్ పెట్టుకుని వచ్చే వాళ్ళకి పుట్లగూడెం నుంచి బల్లకట్టు సర్వీస్ ఉంటుంది, అక్కడి నుంచి వెళ్ళొచ్చు. కృష్ణానది దాటిన తర్వాత గుడిమెట్ల, కోనయపాలెం, లింగాలపాడు, నవాబుపేట ఈ గ్రామాలు దాటాక హైదరాబాద్ విజయవాడ హైవే రోడ్డు వస్తుంది. అక్కడి నుంచి సర్వీస్ రోడ్లో స్ట్రైట్ గా వెళ్తే పెనుగంచిప్రోలు రూట్ చూపిస్తూ బోర్డు ఉంటుంది. ఇక ఈ టన్నెల్లో నుంచి స్ట్రైట్ రోడ్డు వెళ్తే మనకి ఇక్కడ పెనుగంచిప్రోలు ఎంట్రీ ఆర్చి ఉంటుంది, శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం అని. ఇక ఈ టన్నెల్లోంచి స్ట్రైట్ గా వెళ్ళినట్టయితే మనకి పెనుగంచిప్రోలు గ్రామం వస్తుంది. ఆ గ్రామంలోంచి లోపలికి వెళ్ళినట్టయితే మనకి అమ్మవారి యొక్క టెంపుల్ ఉంటుంది. టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము ఫ్రెండ్స్. ఇక టెంపుల్ మొత్తం చూస్తూ అమ్మవారి యొక్క జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి యొక్క జీవిత చరిత్ర. కృష్ణా జిల్లా అనిగండ్లపాడు గ్రామానికి చెందిన కొల్లా శివరామయ్య రంగమాంబ ఆదర్శ దంపతులు. భగవంతుడి పట్ల అతీతమైన భక్తి కలవారు. పేదవారికి సహాయం చేసిన గొప్ప ప్రతిష్ట గల కుటుంబం వారిది. కానీ వీరికి సంతానం లేదు అనే బాధ మిగిలింది. ఒకానొక సమయంలో సంతానం కోసం తిరుమల యాత్ర చేశారు ఈ దంపతులు. ఆ శ్రీవారి అనుగ్రహంతో వారికి ఆడపిల్ల జన్మించింది. ఆ తిరుమలేశుడి అనుగ్రహం చేత పుట్టిందని ఆమెకి తిరుపతమ్మ అని పేరు పెట్టారు. ఆమె పుట్టిన వేళ విశేషం వారి ఇల్లు సిరి సంపదలతో వెలిగిపోయింది. వారి ఇల్లే కాక ఆ గ్రామమంతా కూడా పాడి పంటలతో సిరి సంపదలతో కలకలలాడింది. పువ్వు పుట్టగానే పరిమళించినట్టు తిరుపతమ్మ భగవంతుడి పట్ల భక్తి శ్రద్ధలు, పెద్దల పట్ల వినయ విధేయతలతో పేదల పట్ల దయతో అందరికీ తలలో నాలుక వలె మెలిగేది. అనిగండ్లపాడు పక్కనే ఉన్న పెనుగంచిప్రోలులో తిరుపతమ్మ తల్లి గారి అన్నయ్య గారు వారి కుటుంబంతో నివసిస్తూ ఉండేవారు. పెనుగంచిప్రోలులో మంచి కీర్తి ప్రతిష్టలు పొందిన కుటుంబం కాకాని రామయ్య గారి కుటుంబం. రామయ్య గారికి తమ్ముడు ఉన్నాడు. ఆయన పేరు కృష్ణయ్య. అన్నదమ్ములు ఇద్దరూ ఒకే మాటగా కలిసిమెలిసి ఉండేవారు. రామయ్య గారికి పుత్ర సంతానం కలిగి వారి భార్య చనిపోతుంది. మరికొంతకాలానికి రామయ్య కూడా అనారోగ్యంతో మరణిస్తాడు. దాంతో కృష్ణయ్య దంపతులు ఆ పిల్లవాడి ఆలనా పాలనా చూసేవారు. ఆ పిల్లవాడి పేరు మల్లయ్య. కొంతకాలానికి కృష్ణయ్య వెంగమాంబ దంపతులకు పుత్ర సంతానం కలుగుతుంది. ఆ పిల్లవాడికి గోపయ్య అనే పేరు పెట్టారు. అలా మల్లయ్య గోపయ్య కలిసి పెరిగారు. కృష్ణయ్య వ్యవసాయం చేయటానికి సహాయపడేవారు. అలా వారు యుక్త వయస్సుకు వచ్చారు. ముందుగా మల్లయ్యకు అనిగండ్లపాడుకు చెందిన కన్నేటి వారి ఆడపిల్ల చంద్రమ్మని ఇచ్చి వివాహం చేశారు. అదేవిధంగా గోపయ్యకు తిరుపతమ్మనిచ్చి వివాహం జరిపించటానికి నిశ్చయించారు. అనుకున్న ప్రకారం అంగరంగ వైభవంగా వివాహం జరిపించారు. తిరుపతమ్మను అత్తవారింటికి పంపిస్తూ ఆమెకు తోడుగా ఒక గోవును కూడా పంపించాడు రామయ్య గారు. కొత్త కోడలు రావటంతో కాకాని వారి ఇల్లు వెలిగిపోయింది. పాడి పంటలు సిరి సంపద వెల్లివిరిసింది. దీంతో జనమంతా లక్ష్మీదేవి వచ్చిన వేళా విశేషమని చెప్పుకున్నారు. నలుగురు ఆమె గురించి చెప్పుకుంటున్నారని తోటికోడలు చంద్రమ్మకు అసూయ పుట్టింది. అత్తగారైన వెంకమ్మకు కూడా చాడీలు చెప్పేది. వారిద్దరూ కలిసి తిరుపతమ్మను నానా రకాలుగా దుర్భాషలాడి ఆమెను బాధపెట్టేవారు. అదే సమయంలో ముదిరాజు వంశస్థురాలైన పాపమ్మ వచ్చి పరిచయమైంది. తిరుపతమ్మకు అన్ని రకాలుగా సహాయం చేస్తూ ఉండేది. ఖాళీగా ఉన్న సమయంలో ఇద్దరూ కలిసి భాగవత రామాయణాలతో కాలక్షేపం చేసేవారు. కొంతకాలానికి ఈ కృష్ణా జిల్లాలో వర్షాలు లేక కరువు ఏర్పడింది. ఊరి జనమంతా వలసకు వెళ్లారు. వారి పశువులకు మేత కూడా దొరకట్లేదు. అందుకని ఊరివారు అంతా ఒక నిర్ణయానికి వచ్చారు. పశువులకు మేత కోసం ఉత్తర ప్రాంతానికి ఇంటికి ఒకరు చొప్పున వెళ్ళాలి అని అన్నారు. అందుకని కృష్ణయ్య గారి ఇంటి నుండి గోపయ్య బయలుదేరాడు. గోపయ్య వెళ్లడం తిరుపతమ్మకు ఇష్టం లేకపోయినా పెద్దల మాటను గౌరవించి మౌనంగా ఉండిపోయింది. గోపయ్య అడవికి వెళ్లిన దగ్గర నుండి ఇంట్లో తిరుపతమ్మకు తోటికోడలు అత్తగారి వల్ల కష్టాలు ఎక్కువైపోయాయి. దీంతో పాటు తిరుపతమ్మకు కుష్ఠవ్యాధి సోకుతుంది. ఆమెను తీసుకెళ్లి గొడ్ల సావిడిలో ఉంచారు వారు. ఇన్ని ఇబ్బందులు పడుతున్నా తిరుపతమ్మ పుట్టింటి వారికి ఎలాంటి సమాచారం అందించలేదు. ఆ కష్టతరమైన సమయంలో తిరుపతమ్మకు పాపమ్మే తోడుగా ఉండేది. ఇంతలో అడవిలో ఉన్న గోపయ్యకి తిరుపతమ్మకు అనారోగ్యంగా ఉన్నట్టు కల వస్తుంది. గోపయ్య వెంటనే బయలుదేరి ఇంటికి వస్తాడు. వచ్చి చూడగా ఇంట్లో తిరుపతమ్మ కనిపించదు. అమ్మని అలాగే వదినగారిని అడిగితే పుట్టింటికి వెళ్ళిందని అబద్ధాలు చెప్తారు. తరువాత మున్నేటి వాగున ఉన్న ఆడవాళ్లంతా తిరుపతమ్మ కష్టాల గురించి మాట్లాడుకుంటుండగా గోపయ్య వింటాడు. వెంటనే గొడ్లచావిడి దగ్గరికి వెళ్తాడు.
ఎంతో దీనస్థితిలో ఉన్న తిరుపతమ్మను చూసి బోరును ఏడుస్తాడు. నేను వెళ్ళి అక్కడున్న పశువుల మందని తోలుకు వచ్చి ఇక్కడే ఉండి నిన్ను చూసుకుంటాను అని అంటాడు. తిరుపతమ్మ వద్దన్నా వినకుండా వెళ్తాడు. అక్కడి పరిస్థితి అంతా తారుమారైంది. తోటి సహచరులంతా ఇలా చెప్తారు, తిరుపతమ్మ ఇంటి నుంచి తెచ్చిన ఆవును పెద్ద పులి దాడి చేసి చంపింది అని అంటారు. వెంటనే ఆవేశంతో ఊగిపోయిన గోపయ్య గొడ్డలిని చేతపట్టి పులి ఉన్న ప్రదేశానికి వెళ్లి పులితో పోరాడి గోపయ్య చనిపోతాడు. ఈ విషయాన్ని తోటి సహచరుడు వెళ్లి తిరుపతమ్మకు చెప్పాడు. వెంటనే ఆమె నేలకి ఒరిగిపోయింది. వెంటనే గ్రామ పెద్దయిన శ్రీశైలపతి ఇంటికి పాపమ్మతో కలిసి వెళ్తుంది. నా భర్త చనిపోయాడు, నేను కూడా వారితో సహగమనం చేస్తాను, మీ అంగీకారం కోసం వచ్చాను అని అంటుంది. ఆయన, నువ్వు ఎందుకమ్మా చనిపోవటం, మేము అంతా నిన్ను చూసుకుంటామని అంటాడు. ఇక తిరుపతమ్మ ఇంటికి బయలుదేరుతుంది. శ్రీశైలపతి గారు అన్నం తింటుండగా అన్నం అంతా పురుగులుగా మారిపోతాయి. ఆశ్చర్యపోయి ఇదంతా తిరుపతమ్మ మహత్యమని భావించి తిరుపతమ్మ దగ్గరికి వెళ్లి ఆమె నిర్ణయాన్ని అంగీకరిస్తాడు. ఇక గోపయ్యను కట్టెలపై ఉంచి అమ్మలక్కలంతా కలిసి మున్నేటి వాగులో తిరుపతమ్మకు నీళ్లు పోసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరిస్తారు. మేళతాళాలతో తిరుపతమ్మ వచ్చి గోపయ్యను ఉంచిన కట్టెలపైన కూర్చుంటుంది. ప్రజలతో చివరిసారిగా ఇలా చెప్తుంది, నాకు సేవలు చేసిన పాపమ్మకి వందనాలు. నేను చనిపోయినా నా ఆత్మ బతికే ఉంటుంది. నేను కాలి బూడిదైపోయినా నా చీర అలాగే మంగళసూత్రం చెక్కు చెదరకుండా ఉంటాయి. ఈ ప్రదేశంలో కుంకుమ భరణి ఉంటుంది అని చెప్పి భర్త గోపయ్యతో పాటు సహగమనం చేస్తుంది. తరువాత ఆమె చెప్పినట్టే కుంకుమ భరణి, మంగళసూత్రం, రవిక దర్శనమిస్తాయి. చూసిన ఊరి జనమంతా ఆశ్చర్యపోయారు. ఊరి పెద్దయిన శ్రీశైలపతి గారు ఆ ప్రదేశంలో అమ్మవారికి ఆలయాన్ని నిర్మించారు. ఆనాటి నుంచి ఇక్కడ తిరుపతమ్మ తల్లి గోపయ్య సమేతంగా పూజలందుకుంటూ ఉంది. ప్రతి ఆదివారం, శుక్రవారం వేలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. వారికి ఉన్నటువంటి మొక్కుబడులను చెల్లించుకుంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరం అమ్మవారికి 2 తిరునాళ్ళ మహోత్సవాలు జరుగుతాయి. పెద్ద తిరునాళ్ళ మాఘ పౌర్ణమికి మొదలవుతుంది, 5 రోజులు జరుగుతుంది. పౌర్ణమి రోజు అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. చిన్న తిరునాళ్ళ పాల్గొన పౌర్ణమికి ప్రారంభమవుతుంది, 5 రోజులు జరుగుతుంది. ఈ తిరునాళ్లకు వేలాది మంది భక్తులు ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ ఆలయంలో మనకి వాటర్ ఫెసిలిటీ ఉంది. మొక్కుబడులు చెల్లించేందుకు పొంగళ్ళు వండటానికి సత్రాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా మట్టి పాత్రలోనే అమ్మకు నైవేద్యం తయారు చేస్తారు. మనకు కావాల్సిన అన్ని రకాల సరుకులు, మట్టి పాత్రలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఈ ఆలయంలో అమ్మవారికి తలనీలాలు అర్పిస్తారు. చిన్నపిల్లలకు అన్నప్రసన్న చేస్తారు, చెవులు కుట్టిస్తారు, వివాహాది శుభకార్యాలు చేసుకుంటారు. అమ్మవారి ఆలయంలోకి మన ఫోన్లు అయితే తీసుకువెళ్ళటానికి పర్మిషన్ అయితే లేదు ఫ్రెండ్స్. అమ్మవారి ఆలయం మొత్తం చూపిస్తూ మీకు అమ్మవారి జీవిత చరిత్రను తెలియచేశాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.